ఇప్పుడు చెప్తున్నారండి ముఖేష్ కుమార్ మీనా, రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఇప్పుడు చెప్తున్నారు ఖచ్చితంగా అంటే సబ్ ఇన్స్పెక్టర్ మెమో ఫైల్ చేశారు కోర్టులో, మరి ఖచ్చితంగా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
వాళ్ళు ఎందుకు ఈ వాస్తవాలను సప్రెస్ చేశారు?
ఒక 10 కేసుల కింద అంటే 10 సెక్షన్స్ కింద కేసులు నమోదు చేశారు అండ్ మాక్సిమం ఒక 7 years పాటు శిక్ష పడొచ్చని కూడా ఆయన అంటున్నారు.
ఇప్పుడు నేను అనేదండి, ఇప్పుడు ఎన్నికల కమిషను తీవ్రంగా ఆగ్రహించిన తర్వాత ఇప్పుడు మెమో ఎందుకు వేశారు? ఇది ఎప్పుడో 20వ తారీఖునే వేయవలసినటువంటి సెక్షన్లు కదా ఇవి. ఇప్పుడు ఎందుకు వేశారంటే ఇప్పటి వరకు పోలీసులు కూడా ఆయన చెప్పు చేతల్లో ఉన్నారు. ఆల్రెడీ నాకు అధికార పార్టీ, ఇప్పటి వరకు ఉన్న అధికార పార్టీ అండుంది కదా అని చెప్పి విరమిగిపోయాడు. కానీ ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకున్న తర్వాతే పోలీసులు కూడా మనకు కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి వేశారే తప్ప పోలీసులు చిత్తశుద్ధితో వేసినటువంటిది కానే కాదనేది ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నికల కమిషన్ ఆగ్రహించిన తర్వాత జరిగిన చర్యలు ఇవి. అంతేకాకుండా సిట్ ఇచ్చిన రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పారు, దీంట్లో చాలా తీవ్రమైన నేరాలు ఉన్నాయి అనేకమైన వాటిలో, దాంట్లో సెక్షన్లు మార్పు చేస్తూ మెమోలు కోర్టులో దాఖలు చేయండి, ఏ సెక్షన్లు అప్లై అవుతాయి ఎన్ని చేయండి అని చెప్పేసి అని సిట్ 2 రోజుల పర్యటన అనంతరం ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా తన రిపోర్ట్లో పొందుపరిచారు. దాని ప్రకారం జరుగుతుంది తప్ప అక్కడ పోలీసులు లేకపోతే ఈ రాష్ట్ర సీఈఓ సైతం దాంట్లో ఎమ్మెల్యే ఉన్నాడా అని ఆశ్చర్యాన్ని వెలిబుచ్చే పరిస్థితి. అంటే సీఈఓ కూడా పలానా ఎమ్మెల్యే గారు ఈ యొక్క విధ్వంసంలో ఉన్నారని చెప్పి చెప్పడంలో పోలీసులు గుమ్మనంగా ఉన్నారు. దీన్ని మాట ఈ రోజున ఈ వీడియో క్లిప్పింగ్ కనుక బయటికి రాకపోతే ఈ కేసు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో చేశారు అని చివరికి కేసు క్లోజ్ చేసే పరిస్థితి.
అంటే ఆయన చెప్తున్నారు ముఖేష్ కుమార్ మీనా, మేమేం దాచలేదు, ఒక రోజు తర్వాత ఖచ్చితంగా ఇదంతా కూడా ఈ ప్రూఫ్స్ అని కూడా చూపించా అంటున్నారు.
ఇప్పుడు మీనా గారు చెప్పేది ఇప్పుడేదో కప్పిపుచ్చుకోవడానికి తప్ప ఒకటే ప్రశ్నిస్తున్నాం మనం, ఇప్పటి వరకు సిట్ రిపోర్ట్ ఇచ్చే వరకు సెక్షన్ల మార్పు చేయాలనే వరకు గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకని పెట్టారు? మీ దగ్గర ఆల్రెడీ వెబ్ కాస్టింగ్ ఉంది కదా, వెబ్ కాస్టింగ్లో మీకు ఎందుకు సమాచారం ఎవరు ఎందుకు ఇవ్వలేదు, మీరు ఎందుకు అడగలేదు ఎవరున్నారు దీంట్లో పాత్రధారులని చెప్పాలి కదా ప్రజలకు జవాబు. ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే పేరు లేకుండా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చేశారంటే నువ్వు ఏ సీఈఓగా ఏం చేస్తా ఉన్నావు అసలు? ఇప్పుడు కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నావు? కాబట్టి ఇప్పటివరకు ఆ సెక్షన్లో వేయనటువంటి అధికారుల మీద ఏం చర్యలు తీసుకోవడానికి రికమెండ్ చేయబోతా ఉన్నావు చెప్పు ప్రజలకి, చెప్పాలి కదా ఆయన. ఈ రోజున మెమో వేశారు, ఓకే, సిటీ ఇచ్చిన తర్వాత మెమో వేశారు, ఒక 10 సెక్షన్లు పెట్టామంటున్నారు. ఇప్పటి వరకు ఎందుకు ఇలా?
ఇప్పటివరకు సంఘటన మీద ముందే వేసి ఉండాలి కదా నువ్వు. వేయకుండా అదృశ్యమైన వ్యక్తులను ఎలా పెట్టావు నువ్వు? దాన్ని ఎలాగా ఈ మీనా గారు సమర్థించుకుంటారు నాకు అర్థం కాదు. నీకు చెప్పనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే దీన్ని దాయటానికి ప్రయత్నం చేసిన అధికారులు ఎవరు ఉన్నారో, ఎవరైతే ఈ నేరం చేయడానికి పరోక్షంగానో ప్రత్యక్షంగానో సహకరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కదా. చర్యలకు ఉపక్రమించి ఎన్నికల కమిషన్కి పంపాలిగా నువ్వు. అవి చేయడం మానేసి ఏదో ఇప్పుడు పెట్టాము అని సమర్థించుకోవటం అనేది అది సరైన విధానం కాదు. ఇటువంటి విధానం కనుక కొనసాగితే రేపు కౌంటింగ్ రోజునే కాదు, కౌంటింగ్ తర్వాత కూడా ఈ రాష్ట్రంలో హింస కొనసాగుద్ది, శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అవుద్ది. కాబట్టి ఇప్పటికే కేంద్ర ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడైనా కానీ డీజీపీని లేకపోతే చీఫ్ సెక్రటరీని మీరు ఈ రాష్ట్రంలో జరిగిన హింసకి సంబంధించినటువంటి రిపోర్ట్ నాకు సబ్మిట్ చేయండి, రండి ఢిల్లీకి అని చెప్పేసి పిలిచినయా? పిలిచి మందలించినయా? అంతేకాకుండా ఎన్నికల కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా మరొక 15 రోజులు కేంద్ర బలగాలు, బెటాలియన్స్ ఈ రాష్ట్రంలోనే ఉండాలి అని చెప్పేసి కేంద్ర హోంశాఖ మంత్రికి రాసినటువంటి సంఘటనలు ఉన్నాయా?
అంటే డీజీపీ సిఎస్ అని పిలిచింది కదండి, డీజీపీ సిఎస్ అని పిలిచింది కదా,
ఏమైనా ఉన్నాయా? అంటే ఏమండి ఏమండి
డీజీపీ అండ్ సిఎస్ ఇద్దరిని కూడా పిలిచింది కదండి ఢిల్లీకి.
ఇద్దరిని పిలిచిందండి ఢిల్లీ. పిలిచే వాళ్ళకి ఆగ్రహించింది వాళ్ళ మీద మీరేం చేస్తా ఉన్నారని చెప్పేసి అని. అంతేకాకుండా కేంద్ర బలగాలను కూడా మరొక 30 బెటాలియన్లు పంపండి మీరు ఆంధ్రప్రదేశ్కి, అది కూడా ఎన్నికల కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా 15 రోజుల పాటు ఉంచండి అని చెప్పింది, చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఏ విధంగా ఉందో చాలా స్పష్టంగా కేంద్ర ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది.
సుబ్బారావు గారు ఫైనల్ గా అండి, ఫైనల్ గా ఒక క్వశ్చన్. మరి ఇప్పుడు ఇది ఈవీఎంలను ధ్వంసం చేశారు అంటే ముఖేష్ కుమార్ మీనా ఆయన చెప్పిన మాటల ప్రకారమే చూసుకున్నా గానీ ఖచ్చితంగా ఒకవేళ ఆయన మెజారిటీ వచ్చి గెలిస్తే డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా ఉంది అంటున్నారు. ఎంతవరకు అవకాశం ఉంది? కన్క్లూడ్ చేద్దాం.
ఒకటండి, ఎన్నికల కమిషన్కి రిపోర్టు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అధికారమే ఉంది తప్ప వాళ్ళు డిస్క్వాలిఫై చేసే అధికారం లేదు. ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 8 ప్రకారం ఏదైతే ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 135A 135 ఏదైతే సెక్షన్లు పెట్టామని చెప్తున్నారో దాంట్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ప్రజాప్రతినిధుల యొక్క ప్రత్యేక కోర్టు విజయవాడలో ఉంది. దాంట్లో తక్షణమే విచారణ జరిపిన తర్వాత ఈవెన్ శిక్ష పడ అవసరం లేదండి, జరిమానా పడినా ఆ జరిమానా పడిన రోజు దగ్గర నుంచి 6 సంవత్సరాల పాటు ఆయన ఎన్నికల్లో కొనసాగడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ సత్వరం చేయాలి, ఛార్జ్షీట్ వేయాలి, విచారణ కూడా సత్వరం జరిగే విధంగా ప్రత్యేక కోర్టులో ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసులు సంవత్సరం లోపు విచారణ జరపాలని ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఆ విధంగా సత్వరం చేయగలగాలి.
ఓకేనండి,
చేస్తే డెఫినెట్గా దీంట్లో శిక్ష పడడం ఖాయం.
ఓకేనండి,
ఎందుకంటే వీడియో లింకేజీలు ఉన్నాయి, వెబ్ కాస్టింగ్లో రికార్డ్ అయ్యి ఉన్నాయి, అలానే అక్కడ ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, ప్రత్యక్ష సాక్షులు కూడా గాయాలు తగిలి ఉన్నాయి.
కన్క్లూడ్ చేద్దామండి.
కాబట్టి చాలా స్పష్టంగా ఈ ఆధారాలతో ఆయన విచారణ అనంతరం డిస్క్వాలిఫై అవడానికి 100కి 100% అవకాశాలు ఉన్నాయండి ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం.
ఓకేనండి, Thank you అండి, thank you so much for joining. So చూశారు కదండి, అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ 8 ప్రకారం ఏ ఒక్క చిన్న ఫైన్ కానీ పడినా కానీ అక్కడి నుంచి 6 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయకుండా అయిపోతుందని చెప్పి ఇప్పటి వరకు మనకి అడ్వకేట్ ముప్పాళ్ల సుబ్బారావు గారు చెప్తూ ఉన్నారు. ఇది వాళ్ళ special debate. Stay tuned to BRK News Telugu సత్తా.